ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలంలోని ఎర్రచెరువుపల్లిలో నిర్మించబడిన ఇండియన్ ఆయిల్ ఎల్పిజి బాట్లింగ్ ప్లాంట్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ChittoorMP దుర్గమళ్ల ప్రసాదరావు, జిల్లా collector Sumit Kumar, MLA doctor Murali Mohan మరియు Indian Oil state head Piyush Mittal వీక్షించారు.
పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల విలువ చేసే ప్రాజెక్టులన్నింటినీ కూడా లాంచ్ చేశారు. దానిలో భాగంగా చిత్తూరు జిల్లాలో పాటూరు గ్రామం, ఇక్కడ ఎర్రచెరువు ప్రాంతంలో మనకి Indian Oil gas bottling point కూడా ఓపెన్ చేశారు. దానికి మేమందరం ఇక్కడ అటెండ్ అయ్యాము. గౌరవనీయులైన కలెక్టర్ గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, నేను అటెండ్ అయ్యాము. అయితే ఇది ఈ ప్రాంతంలో ఏర్పడటం వల్ల పూతలపట్టు నియోజకవర్గానికి అంతటికీ పనిచేస్తుంది, డిస్టిక్ అంతటికి పనిచేస్తుంది. అట్లాగే ఇది ఏడు డిస్టిక్లకి క్యాటర్ చేస్తుంది గ్యాస్ చేయడం. దానిలో నాలుగు డిస్టిక్లు మనకి ఆంధ్రప్రదేశ్లో, రెండు డిస్టిక్లు తమిళనాడులో, ఒక డిస్టిక్ కర్ణాటక కూడా చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు గ్యాస్ చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఉన్న ట్యాంక్స్లో పెట్టి ఇక్కడ రీఫిల్లింగ్ జరుగుతుంది. తర్వాత దీని ద్వారా దగ్గర దగ్గర నూట ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ ఉంది. అలాగే దగ్గర దగ్గర ఎనభై ట్రక్స్ ఆపరేటర్, ఇరవై వేలు సిలిండర్లు ఒక రోజులో ఒక షిఫ్ట్లో వీళ్ళు ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నారు. ఇదంతా కూడా మనకి గ్యాస్లో ఇంతకుముందు మనందరికీ తెలుసు షార్టేజ్ ఉండేది అక్కడ. తర్వాత మనం బుక్ చేసిన రెండు మూడు రోజులు కొంచెం, ఇప్పుడు అట్లా కాకుండా క్యాష్ అండ్ క్యాష్ దొరుకుతుందంటే ఇట్లాంటి ప్లాన్స్ వచ్చినందువల్ల దొరుకుతుంది. సో దీనికి గాను మనం అందరం కలిసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనే టీంకి, అట్లాగే ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే మన గవర్నర్ చీఫ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అండ్ బిగ్ thanks. ఎందుకంటే ప్రజలకి ఇట్లాంటి ఫెసిలిటీ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు గ్యాస్ ఎంత ఇంపార్టెంట్ మన గృహిణుల్లో. ఇంతకుముందు ఉన్న పొయ్యే సిస్టమ్ నుంచి గ్యాస్ సిస్టమ్కి వచ్చినప్పుడు చాలా సౌకర్యం వస్తుంది, చాలా ఆరోగ్యం కూడా పెరుగుతుంది. సో అలాగే ఈ దీని ప్రయోజనం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ కూడా ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. తర్వాత ట్రక్ డ్రైవర్స్ కూడా ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. అలాగే మనకి గ్యాస్ సప్లై కూడా బాగా ఈజీగా అవుతుంది. సో మరి ఒకసారి ఈ ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి మరి ఒకసారి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు. Thank you.